హనుమకొండలో మొంథా తుఫాన్ వరదలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. సరైన డిజైన్ లేకపోవడం, సమయానికి డక్ట్ గేట్లు తెరవకపోవడంతో అమరావతి నగర్, ప్రగతి నగర్, వివేక్ నగర్, సమన్వయ నగర్ వాసులు జలదిగ్బంధంలో చిక్కుకున్నారు. ఓవైపు గోపాల్పూర్ ఊర చెరువు నీరు భారీగా వస్తుంటే గేట్లు తెరిచి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదని స్థానికులు అంటున్నారు. హన్మకొండ జిల్లా 56వ డివిజన్ ప్రజలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చిన డక్పై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీగా వరదలు సంభవించాయి. ముఖ్యంగా గోపాల్పూర్ ఊర చెరువుకు సంబంధించి కట్ట తెగిపోవడంతో పూర్తిగా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా దాదాపు అమరావతి నగర్, ప్రగతి నగర్, వివేక్ నగర్, సమ్మె నగర్ ఇలా 4 కాలనీలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి ముఖ్య కారణంగా చెప్పుకునే ఈ డక్టు గత సంవత్సరం 110 కోట్లతో ప్రభుత్వం, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించి దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసిన పరిస్థితి. వరంగల్ నగరానికి సంబంధించి ఈ చుట్టుపక్కల ఉన్న హన్మకొండలో ఇక్కడ అమరావతి నగర్ వాసులకు భారీగా వరదలు సంభవిస్తున్న నేపథ్యంలో వీళ్లకు వరదలు మరోసారి భవిష్యత్తులో రావద్దని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ డక్టు నిర్మాణాన్ని చేపట్టింది. కానీ ఈ డక్టు నిర్వహణ లోపంలో మాత్రం లోపం కారణంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలకి ఇది శాపంగా మారిందని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఒకవైపు నాకు రైట్ సైడ్లో గోపాల్పూర్ చెరువుకు సంబంధించిన ఊర చెరువు ఉంటుంది. ఆ చెరువులో నీళ్ళన్నీ కూడా ఇక్కడ డక్ట్ ద్వారా నాలాలో కలవాల్సి ఉంటుంది. కానీ ఈ డక్టుకు సంబంధించిన గేట్లు ఏదైతే ఉంటాయో ఈ గేట్లకు సంబంధించిన నిర్వహణ లోపం వల్ల ఇక్కడ గేట్లు సమయానికి తెరవకపోవడం, దానికి సంబంధించి గేట్లలో ఇవన్నీ ఇక్కడ ఉన్న గుర్రపు డెక్క ఇవన్నీ కొట్టుకొని వచ్చి గేట్లకు అడ్డంగా ఉండడంతో ఇవన్నీ కూడా వాటర్ మొత్తం బ్యాక్ వచ్చేసి మొత్తం ముందుకు వెళ్లాల్సిన నీళ్లు కాస్త వెనక్కు వచ్చి రావడంతో అక్కడ చుట్టుపక్కల అటు జవహర్ నగర్తో పాటు సప్తగిరి కానీ దీని తర్వాత ఇటు వివేక్ నగర్, అమరావతి నగర్, ప్రగతి నగర్ ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. ఇప్పుడు మనం ఏదైతే డక్టు గేట్లు అని చెప్తున్నామో ఇదే డక్టు గేట్ల మూలంగా ఈ డక్టు గేట్లకు సంబంధించి ఇక్కడ వీటిలో మొత్తం పిచ్చి మొక్కలు ఇవన్నీ కొట్టుకొని వచ్చి ఇక్కడ నీళ్ళన్నీ కూడా వెనక్కి వెళ్ళిన పరిస్థితి. ఈ డక్టుకు సంబంధించి గేట్లు సమయానికి తెరిచి ఉంటాయి, భారీగా వరద సంభవించేది కాదని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలైతే చెప్తున్న పరిస్థితి. దీంతో పాటు దీని నిర్వహణ లోపం పూర్తిగా ఉంది. దీనికి సంబంధించి పూర్తిగా కూడా ముందస్తుగా మోంతాను అంచనా వేసి వరదలను నివారించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగానే ఒకవైపు ఇది సంభవించింది. మరోవైపు 110 కోట్లతో నిర్మాణం చేపట్టిన ఈ డక్టు నిర్మాణంలో దీన్ని నిర్వహణ లోపం కొట్టొచ్చినట్టు కనబడుతుందని చెప్పేసి స్థానికులు పొద్దున ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో పాటు కలెక్టర్ల పైన కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. ఒకవైపు ఈ 110 కోట్ల నిర్మాణం చేపట్టిన డక్టు సంవత్సరం క్రితమే ప్రజలకి అందుబాటులోకి వచ్చింది. డక్టు ఈ గేట్లు సమయానికి తెరిచి ఉంటే ఇక్కడ మాకు భారీగా వరదలు సంభవించేవి కాదు. తద్వారా ఈ గేట్ల మూలంగా నీళ్ళన్నీ కూడా వెనక్కి వచ్చి గోపాల్పూర్ ఊర చెరువు కట్ట పూర్తిగా తెగిపోయింది. దీని కారణంగా దాదాపు 6 కాలనీలు పూర్తిగా జల దిగ్బంధాలు చిక్కుకున్నాయి. ఇప్పటికి కూడా ఈ ప్రజలు తేరుకోలేదు. ఇళ్లలోకి పూర్తిగా వరద నీరు చేరడంతో నిత్యావసర వస్తువులతో పాటు విలువైన వస్తువులు, కార్లు కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. అంతా అయిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి మీరేం లాభం, ముందస్తుగా ఈ డక్టు గేట్లు తెరిచి ఉంటే మాకు ప్రమాదం సంభవించేది కాదని చెప్పేసి ప్రజలు ఒక వైపు చెప్తుంటే, ఈ డక్ట్ మూలంగా మరోసారి కూడా రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి. దాదాపు సంవత్సరం క్రితం ఇక్కడ వేసిన ఈ రోడ్లు కూడా పూర్తిగా కొట్టుకుపోవడంతో మళ్ళీ మాకు రోడ్డు ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది. గతంలో 3 సంవత్సరాల పాటు ఈ డక్టు నిర్మాణం చేపట్టి మాకు ఇబ్బందికరంగా మారింది. కానీ మరోసారి ఇది చేయడం మూలంగా, ఈ రోడ్డు డ్యామేజ్ అవడం మూలంగా, ఈ భారీ వరదల మూలంగా మళ్ళీ మాకు రోడ్డు ఎప్పుడు అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకే ఒక్క శాఖ నిర్లక్ష్యం, ఈ డక్టుకు సంబంధించిన గేట్లు సమయానికి తెరిచి ఉంటే ఇంత నష్టం కాదని చెప్పేసి సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ గోపాల్పూర్ సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్న వరదలకు సంబంధించి ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్.